जडचर्ला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, N H T V Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
సర్వే నెంబర్ నూట పద్దెనిమిదిలో మొత్తం కాలువని మార్పిడి చేసిన భూ కబ్జాదారులు. నేడు పెద్ద చెరువుపైనే ఎమ్మెల్యే మీడియా సమావేశం. దీనిని అడ్డుకునేదానికి ఎవరొచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పిన ఎమ్మెల్యే, ఒక అసైన్డ్ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్న దానిపై ప్రెస్ మీట్ పెడితే దానిని అడ్డుకోవడానికి వస్తే ఊరుకోనని చెప్పారు. నేను ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యేని. ఈ కాలువ గూగుల్ మ్యాప్ మార్పిడి అయింది, ఇది నిజమా కాదా? దీని గురించి ప్రెస్ మీట్. అధికారులు తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన దానిపై ప్రెస్ మీట్. ఎవరైనా దీనిని అడ్డుకోవడానికి వస్తే మీకు దానిలో వాటా ఎంతని అని చెప్పాలని తెలియజేసిన ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి. ఈ యొక్క వీడియో సమావేశానికి జిల్లా మరియు జడ్చర్ల నియోజకవర్గ పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ రాగలరని కోరుకుంటున్నాము. నేడు జిల్లా మీడియా మొత్తం వస్తుంది. మీరు గొడవ చేయాలనుకుంటే అప్పుడు మీడియానే సమాధానం చెబుతుంది. ఎవరు తప్పు ఎవరు ఒప్పని అన్నారు. బాలానగర్ ప్రజలకి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. పెద్ద చెరువు కట్టపైన ప్రెస్ మీట్. నేను శాంతియుతంగా ప్రెస్ మీట్ పెడుతున్నాను. దానిని అడ్డుకోవడానికి వస్తే నా నిజ స్వరూపం చూస్తారని ఎమ్మెల్యే తెలిపారు. దీనిని అందరూ గమనించగలరని ఎమ్మెల్యే కోరారు.
ఈరోజు బాలనగర్ మండల బాలనగర్ గ్రామంలో సర్వే నెంబర్ వన్ వన్ ఎయిట్ ముందు మనం నిలబడి ఉన్నాం. ఎలక్షన్స్ ముందు నేను ప్రచారం చేసేటప్పుడు బాలనగర్ ప్రజలు నా దగ్గర రావడం జరిగింది, రైతులు రావడం జరిగింది. ఇక్కడ మొత్తం పన్నెండు ఫీట్లు మొత్తం మట్టి నింపేసి ఈ చెరువు నుంచి ఏదైతే ఓవర్ఫ్లో అయ్యే నీళ్ళని మొత్తం అటు డైవర్ట్ చేసినారు. ఈ నీళ్లు ఇటు పోవాలి కిందికి, కానీ మొత్తం డైవర్ట్ చేసిన దీనివల్ల ఆ కింది పక్కన్న రైతుల భూములు అన్నీ మునిగిపోతున్నాయని చెప్పడం జరిగింది. ఆ రోజు యాక్షన్ తీసుకోమంటే అధికారులు యాక్షన్ తీసుకోలేదు. అప్పుడప్పుడే అన్ని పర్మిషన్స్ ఎలక్షన్స్ ముందు వాళ్ళకి ఇష్టారాజ్యంగా పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ కాలువ అంతా బాగానే ఉన్నది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ముడా కమిషనర్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇది అసైన్డ్ భూమి, ఈ భూమిలో వైకుంఠధామం కట్టిండు, దానికి శంకుస్థాపన కూడా అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేసిండు, వైకుంఠధామం కూడా కట్టినారు. మీ ప్రింట్ మీడియాలో కూడా ఇది రావడం జరిగింది. మీరు చూస్తే రెండు వేల తొమ్మిదిలో ఇది గూగుల్ మ్యాప్, దీంట్లో క్లియర్గా ఉన్నది నీళ్ళు ఎక్కడి నుంచి పోతుందనేది. ఇది రెండు వేల పంతొమ్మిది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇది చూస్తున్నారా పెద్ద చెరువు, ఈ చెరువు నుంచి నీళ్లు ఇక్కడి నుంచి పోతుందన్నట్టు క్లియర్గా మ్యాపింగ్ ఉంది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో చూడండి, వైకుంఠ ధామం కూడా ఇక్కడ కట్టినట్టు క్లియర్గా గూగుల్ ఎర్త్ మ్యాప్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో అప్పుడే జరిగింది. ఇక్కడ మొత్తము మీరు చూస్తే చెరువు కింద ఇదంతా మట్టి నింపేసి ఈ కాలువని ఇట్లా స్ట్రైట్గా పోయేదాన్ని మొత్తము ఇటు పక్కకి డైవర్ట్ చేసి ఇది ఇదే ఈ కట్ట వేసి మొత్తము డైవర్ట్ అటు పక్క చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ కూడా దానిపైన పట్టించుకోకుండా ఈరోజు దీనికి పర్మిషన్స్ ఇవ్వాలని చూస్తున్నాం. మీరు చూస్తే దాని తర్వాత ఏడీ మైన్స్ నేనే ఇక్కడికి పిలిపించినాను.
సార్ ఇక్కడ చూడండి సార్, సెంటర్
ఏడీ మైన్స్ ఇక్కడ రావడం జరిగింది. ఏడీ మైన్స్ వచ్చిన తర్వాత ఆయన దీంట్లో నిజంగా నిజంగానే మట్టి వేసినారు. పన్నెండు ఎకరాల వరకు మొత్తం పన్నెండు ఫీట్లు నింపినారని చెప్పేసి దాదాపు ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు దీనిపైన సీనియర్ ఫీజు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మహానుభావుడు ఆ ఏడీ మైన్స్ ఆయన జనగాంకి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయ్యే రెండో రోజు ముందు ఆయన ఏమని ఆర్డర్ ఇచ్చిండంటే, ఇక్కడ మట్టి అంట ఇదే భూమిలనంట తవ్వి పద్దెనిమిది ఎకరాలకి ఈ పన్నెండు ఎకరాలకి ఇక్కడనే తవ్వి పన్నెండు ఫీట్ల మట్టి వేసిందంట. ఏంది ఇది? ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సింద మనీ. ఆయనే నోటీస్ ఇస్తాడు, ఆయనే మెన్షన్ చేసినాడు, ఇన్స్పెక్షన్ నేనే వచ్చి చేసినాను అని ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ది ఈ ఏడీ మైన్స్ క్యాన్సిలేషన్ ఎట్లా చేసింది తెలుసా? వరహరి డెవలపర్స్ వాళ్ళు నాకు నివేదిక ఇచ్చినారు, వాళ్ళు మట్టంట ఇదే భూములకే వేసిండంట అని చెప్పేసి దాదాపు ఇది ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల అమౌంట్ ఏదైతే వాళ్ళ పైన ఫైన్ వేసినారో అది క్యాన్సిల్ చేస్తూ జనగాంకి ఏడీ మైన్స్కి వెళ్ళడం జరిగింది.
డెబ్బై ఐదు లక్షల డెబ్బై ఐదు లక్షల.
మీరు చెప్పండి, ఇక్కడ మీరే సాక్ష్యం, మీరు ఇక్కడికి పిలిపించిందే ఇది నిజాలు చూపించేదానికి. ఎంఆర్ఓలు కానీ నేను చెప్తున్నాను, ఈరోజు చూస్తే జడ్చర్లలో ఇట్లా అవినీతి జరుగుతుంది. ఇవన్నీ రేపు బ్లేమ్ అయ్యేది ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వంతో అయినా ఒక్క మచ్చొచ్చినా కానీ ఊరుకునేదే లేదు. ఇదే కాకుండా ఈ భూమికి తొవ్వ ఎక్కడుందండి మీరు చూపించండి నాకు. ఈ భూమికి మళ్ళా ముడా కమిషనరు దీన్ని ఎట్లా రికమెండ్ చేసిందని అడుగుతున్నాను నేను. ఏమి జరుగుతుంది జడ్చర్లలో? దళాలులను పెట్టుకొని పాపం నిన్న ఒక ఆయన రిజిస్ట్రేషన్ కోసం ఎంఆర్ ఆఫీస్ జడ్చర్లకు పోతే నీ పైన క్రాప్ లోన్ ఉంది, రిజిస్ట్రేషన్ చేయను అని అన్నాడు. నాకు తెలంగాణ అడిషనల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసినాను, క్రాప్ లోన్కి రిజిస్ట్రేషన్కి ఏమన్నా లింక్ ఉందా, ఆయన ఆయన కూతురికి రిజిస్ట్రేషన్ చేస్తున్నంటే ఇమీడియట్ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పంగానే రిజిస్ట్రేషన్ అయింది. మధ్యలో దళాలను పెట్టారు. ఇదే కాకుండా భూదాన్ భూములు రిజిస్ట్రేషన్ చేయొచ్చా? చేయొద్దు.
రెండు వేల పద్దెనిమిదిలో మహానుభావుడు జడ్చర్ల ఎంఆర్ఓ, పాత ఎంఆర్ఓ ఇక్కడ చేసిన ఘనత అన్ని అసైన్డ్ భూములు పొల్లపల్లిలా వెయ్యి ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉండాలి, భూదాన్ భూమి ఉండాలి, దాని తర్వాత అసైన్డ్ భూములు ఉండాలి. సగం రిజిస్ట్రేషన్ చేసేసి దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? మళ్ళీ ఇదే కాకుండా ఇది భూదాన్ భూమి సర్వే నెంబర్ ఒకటి చెప్తాను, సర్వే నెంబర్ త్రీ ఎయిటీ nine కొత్త M R O date eight one twenty twenty four Bhoodan భూమిని రిజిస్ట్రేషన్ చేసి దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? జడ్చర్ల నియోజకవర్గంలో పాత ఎమ్మెల్యే ఆయనకి వాళ్ళకి ఏం లావాదేవీలు ఉన్నాయో చే జరిగింది, కానీ ఇప్పుడు మాత్రం జరగదని చెప్తున్నాను. మీరు అడగొచ్చు, అధికారంలో ఉన్నావు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని. అవును, అధికారంలో ఉన్నా, నన్ను గెలిపించింది జడ్చర్ల ప్రజలు. ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి కూడా తెలియాలి, దీనిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క భూమి గురించి మాట్లాడుతాను, ప్రతి ఒక్క గవర్నమెంట్ భూమి కాపాడుతానని తెలియజేస్తున్నాను. చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారికి, నవీన్ మిట్టల్ గారికి, డైరెక్టర్ ఆఫ్ మైన్స్కి, కలెక్టర్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అందరికీ కంప్లైంట్ రాస్తున్నాను. ఇక్కడ ఫిజికల్గా ఉండేది ఒకటి, మీ అధికారులు కొంతమంది అవినీతి పరులు కొంతమంది వాళ్ళు ఇచ్చిన నివేదికకి ఇక్కడ కనిపించేది వేరుంది. నాలుగు డిపార్ట్మెంట్లు ఇక్కడికి రావాల్సిందే. మనం ఎట్లయితే ఈరోజు చూస్తామో అవన్నీ ఇన్స్పెక్షన్ చేసి కరెక్ట్ ఇవ్వాల్సిందే తెలిసి. ఇదే కాకుండా ఇది అసైన్డ్ భూమి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బిఫోర్ భూమి ఇది అసైన్ చేసింది కాబట్టి ఓఆర్సీ ఇచ్చిన మనం. ఇది చూడండి, హ్యాండ్ రైటింగ్ చూడండి, హ్యాండ్ రైటింగ్ చేంజ్ అయింది. దీనికి ఫారెన్సిక్ పంపించి ఈ అసైన్ భూమి కరెక్టా కాదా, ఫిఫ్టీ సిక్స్ బిఫోర్దేనా అని తెలుసుకోమంటే కూడా అధికారులు ఫారెన్సిక్కి రాస్తలేరు. వాళ్ళకే వదిలేసిన. ఎలక్షన్ కూడా అయిపోయిందంతా నేనేందో చూపిస్తా, ఇన్ని రోజులు కామ్గా ఉన్నాను, పేద ప్రజలకి అన్యాయం జరిగితే ఊరుకోనని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బిఫోర్ భూమి ఉంటే దానికి ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ ఫీజు రిసిప్ట్ ఉందా? ఫీజు రిసిప్ట్ ఉందా? బాలనగర్, రాజాపూర్, జడ్చర్లలో ఫైళ్ళు లేవు, ఫైళ్ళు మాయం చేసిండ్రు. దొండపల్లిలో ఆరు వందల ఎకరాల ఫైళ్ళు లేవు. ఎక్కడ పోయినాయి ఫైళ్ళు? దీంట్లో మెన్షన్ చేసిన ఫైలు లేదు. ఆ ఫైల్ ఎక్కడుంది? దీన్ని చెప్పాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిండ్రు. జూన్ ఫోర్త్ తారీఖు నాడుకి డెడ్ లైన్ ఇస్తున్నాను. దాని తర్వాత ఇదే కట్టపైన నేను బాలనగర్ ప్రజలు ఐదు వేల మందితో దీక్షలో కూర్చుంటాను. ఈ నలుగురు అధికారులు ఎవరైతే దీన్ని ఇన్స్పెక్ట్ చేసి పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. వచ్చి బాలనగర్ ప్రజలకి ఎట్లా పర్మిషన్ ఇచ్చిందో వాళ్ళు చెప్తే, బాలనగర్ ప్రజలు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటాను.
అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఇదే పరిస్థితి. సీఎం గారు చెప్పినారు, ఇలాంటివి ఏవి జరిగినా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని. పొల్లపల్లిలో గవర్నమెంట్ భూములు కాపాడుతాం. ఎవరి కోసం గవర్నమెంట్ భూములు? రేపు మీ ప్రజలు, మీ పిల్లల కోసము, భూమి లేని వాళ్ళకి ప్లాట్లు ఇస్తాము, మీకోసం కొట్లాడుతున్నాను. దానికి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఇది వరారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ రైతులకు అన్యాయం చేస్తుంది పోలీస్ స్టేషన్లో నా పైన కంప్లైంట్ చేసినారు. పిచ్చి ఉందా? ఇన్ఫ్రా కంపెనీ అయినా కానీ ఎవరిదైతే ఏంది, భూమి అయితే గవర్నమెంట్ భూమి, కాలువలు తవ్వినారు, మార్చినారు గురించి నేను మాట్లాడుతుంటే పాపం వాళ్ళ వెనకాల ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు తెలియదు. ఆ నాయకుడి కోసం, ఆయన భూదందాల కోసం పోలీస్ స్టేషన్ పోయి నా మీద కంప్లైంట్. నేనేం చేసిన? ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాని కట్ట మీదకి పిలుస్తాను అంతే, నిజాలు చూపించేదానికి. నేనేమన్నా తప్పు చేశానా? ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఈ గవర్నమెంట్ భూములు కాపాడడం. కాబట్టి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మీకు అందరినీ కూడా కోరుతున్నాను. ఒకప్పుడు పేపర్లో ఇదే భూమి గురించి వైకుంఠధామం కూలగొట్టిన పెడితే ఇదే నాయకుడు అసలు ఆయనకి ఈ భూమికి ఏం సంబంధం ఉంది, ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్ పోయినాడు, ఆయన భూమా, ఆయన బినామీ భూమా, ఆయన చెప్పాలి. ఆ నాయకుడు ఎవడు, ఆయన ఎందుకు వస్తున్నాడు? భూమి కొన్న వాళ్ళన్న రావాలి, పక్కనున్న రైతులన్నా రావాలి. ఈ ముప్పై కార్లు వేసుకున్న బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్ ఎందుకు పోయినారో కూడా ఆ జవాబు కూడా వాళ్ళు ఇవ్వాలి. ఈ కాలువ మార్చలేదని కూడా వాళ్ళు జవాబు చెప్పగలుగుతారా? ఎవరు ఈ ఓనర్? శేఖర్ రెడ్డి. ఈ శేఖర్ రెడ్డి బినామీ ఎవరికి బినామీ? అది కూడా రాజాపూర్ బాలనగర్ మండలి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ పోరాటం ఈ రోజు నుంచే షురు అయింది. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ప్రతి గ్రామానికి వెళ్తాను. ప్రతి గవర్నమెంట్ భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. ఆ భూములపైన బోర్డులు పెట్టించి ప్రభుత్వానికి అప్పచెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రతిపక్షంలో అయితే మీరు లేరు, అధికారంలో మీరు ఉన్నారు.
ఎస్,
అంటే ఇట్లా పబ్లిక్ ఇట్లా చెప్పి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకటి చెప్పాలనా, నేను అధికారంలో ఉన్నాను, మా ప్రభుత్వం వచ్చింది, మేము కాపాడాలి, కంప్లైంట్ ఇస్తున్నా అని చెప్పిన ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మీకు మాకుందా లేదా? జరిగింది. ప్రజలకి తెలవాలి ఏం జరుగుతుందని. నేను ఇంట్లో కూర్చొని ఇవన్నీ పర్మిషన్స్ వస్తే అరే పాతెమ్మాలో కింది నుంచి తీసుకున్నారు, ఈ అనిరుద్ రెడ్డి కూడా కింది నుంచి తీసుకొని పర్మిషన్ ఇచ్చిన చెప్తారు. ఈ రోజు ఈ బాధ్యత ప్రజలపైన పెట్టేసిన, నేను కూడా వాళ్ళతో ఉన్నా. ఇవన్నీ ఏం జరుగుతున్నాయో వాళ్ళకు కూడా తెలవాలి, ఎవరు ఏం చేస్తున్నా వాళ్ళకు కూడా తెలవాలి. అవన్నీ తెలిసేదానికి నా ప్రజలు, నన్ను గెలిపించిన ప్రజలకి చెప్పే బాధ్యత నాది. నేను వాళ్ళకి ఖచ్చితంగా ఏది జరిగినా కానీ అవినీతి వాళ్ళకి చెప్తాను
అంటే చర్యలు తీసుకునే అవకాశం కూడా మీకు ఉంది కదా?
ఉంది. అందుకే కదా చర్యలని నేను సస్పెండ్ చేయలేను కదా. ఎస్ ఎస్ చీఫ్ సెక్రటరీ గారికి, రెవెన్యూ సెక్రటరీ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, కలెక్టర్ మహబూబ్ నగర్కి అందరికీ క్లియర్గా ఆధారాలతో సహా పెట్టినాను. ఇప్పుడు చర్యలు వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు చర్యలు. దీనిపైన ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం చేస్తే ఊరుకుంటారా? దీనిపైన ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారని నమ్మకం ఉంది. లేకుంటే జూన్ ఫోర్త్ తర్వాత నేను చేసేది చేస్తాను.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.